తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు కలిసొచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. మీ యొక్క వ్యవహారాలు ముందుకు సాగుతాయి. ధనానికి సంబంధించి కొంత ఆదాయం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ యొక్క ఆస్తి లేదా భూమికి సంబంధించిన వ్యవహారాలు ఈరోజు కొంచెం ముందుకు సాగుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు మంచి సహాయ సహకారాలు తోటివారితో ఈరోజు లభిస్తాయి. తులారాశి వారు ఈరోజు దుర్గా అష్టోత్తర శతనామావళి వినడం లేదా చదవడం వలన మరింత శుభయోగం పొందుతారు. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. మీరు చేసేటువంటి పనులు ఒకటికి రెండు సార్లు చేయవలసి వస్తుంది. మీరు మానసికంగా ఒత్తిడి తగ్గించుకొని నిదానంగా పనులు చేయండి. మీకు మంచి ఫలితాలు వస్తాయి. ధనపరంగా ఈరోజు కొంత అనుకూలంగా ఉన్నది. ఉద్యోగస్తులకు కొంత ఒత్తిడి పెరగవచ్చును. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈరోజు కొంత అవకాశం కూడా వస్తుంది. వృశ్చిక రాశి వారు ఈరోజు రాజరాజేశ్వరి అష్టకం వినడం లేదా చదవడం వలన మంచి ఫలితాలు పొందుతారు. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంచెం కలిసొచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీకు ఆదాయం పెరిగే మార్గాలు మీ ముందుకు వస్తాయి. ఆలోచించి తొందరపడకుండా నిర్ణయాలు తీసుకోండి. మీ ఆలోచనలు నిర్ణయాల వలన భవిష్యత్తులో మంచి ఆదాయం వస్తుంది. మిత్రులతోని కొంత జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మీకు ఉంటాయి. ధనస్సు రాశివారు ఈరోజు లలితాదేవి అష్టోత్తర నామాలు వినడం లేదా చదవడం, అది వీలుగాని పక్షంలో శ్రీమాత్రే నమః అని చెప్పి ఒక నూట ఎనిమిది సార్లు చదువుకొని అమ్మవారుకు నమస్కరించండి. మీకు వీలైతే ఏదైనా దుర్గాదేవి కానీ అమ్మవారి గుళ్ళో ఒక పూలమాలను సమర్పించండి. మీకు మరింత శుభయోగం చేకూరుతుంది.